మనం ఇప్పుడు చేవెళ్ల సమీపంలోని Mirzaguda వద్ద అయితే ఈ రోజు ఉదయం అయితే ఇక్కడ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే ఆర్టీసీ బస్ అన్నమాట. ఇది తాండూరు నుంచి హైదరాబాద్ వస్తున్న క్రమంలో ఇక్కడ చేవెళ్ల దగ్గర Mirzaguda వద్ద అయితే ఇది ఇటు వెళ్తుంది అనమాట, ఇటు వెళ్తుంది. సో అటు నుంచి ఏదంటే చేవెళ్ల సైడ్ నుంచి ఇటు తాండూరు వైపు టిప్పర్ అయితే వస్తుంది. ఈ క్రమంలో టిప్పర్ బలంగా ఢీకొట్టడంతో అయితే రైట్ సైడ్ మొత్తం కూడా చెల్లా చెదరైపోయింది. చూస్తున్నారు కదా, సీట్లు గీట్లు మొత్తం ముందట ఇంజన్ కూడా మొత్తం నామరూపాలు లేకుండా పోయాయి. ఈ ప్రమాదంలో అయితే 21 మంది మృతి చెందారు. చాలా దారుణ ఘటనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఈ ప్రమాదం జరిగిన సమయంలో అయితే బస్సులో 70 మంది ఉన్నట్టు చెప్తున్నారు. ఈ సమయంలోనే యాక్సిడెంట్ జరగడం, ఈ ప్రమాదంలో 21 మంది చనిపోవడం కూడా చాలా దారుణంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తాండూరులోని గాంధీనగర్ చెందిన ఎల్లయ్య గౌడ్ సంబంధించిన వాళ్ళ దంపతులకు ముగ్గురు కూతురు కూడా హైదరాబాద్ వస్తున్న క్రమంలో అయితే ఇదే బస్సులో ప్రయాణించారు. ఇదే బస్సులో ప్రయాణిస్తున్న క్రమంలో రోడ్ యాక్సిడెంట్ జరిగి రైట్ సైడ్ కూర్చున్న ఆ ముగ్గురు కూతురు కూడా చనిపోవడం జరిగింది. అంతేకాకుండా యూసఫ్గూడకు చెందిన అత్తా కోడలు కూడా తాండూరుకి వచ్చిపోతున్న క్రమంలో కూడా ఇదే బస్సులో రైట్ సైడ్ కూర్చున్నారు. వారు కూడా ఇద్దరు అత్తా కోడలు ప్రాణాలు కోల్పోయారు. సో ఇది చాలా ఘోర ఘటనగా మనం చెప్పుకోవచ్చు. అదే టిప్పర్, ఇది బస్ అన్నమాట. మీకు టిప్పర్ను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. టిప్పర్ వచ్చేసి అక్కడ మనకు కనిపిస్తుంది, అదే టిప్పర్ అన్నమాట. ఈ 21 మంది ప్రాణాలను బలి తీసుకున్న టిప్పర్ మీకు కనిపిస్తుంది, అదే టిప్పర్ అన్నమాట. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో అయితే ఈ ప్రమాదం జరిగినట్లు చెప్తున్నారు. ఇదే టిప్పర్ బలంగా వచ్చి ఢీకోవడం, ఆ టిప్పర్ లో ఉన్న కంకర మొత్తం వీళ్ళపై పడడంతో అయితే చూస్తున్నారు కదా, కంకర కూడా ఇందాక మీరు చూసారు కదా, మొత్తం ఆ మృతుల సంఖ్య పెరగడానికి కారణంగా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది అదే టిప్పర్ అన్నమాట. ఉదయం చేవెళ్ల నుంచి తాండూరు వైపు వస్తుంది. మరోవైపు మనం చూసుకున్నట్లయితే ఇటు ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో తాండూరు నుంచి అటు హైదరాబాద్, అంటే చేవెళ్ల మీదుగా హైదరాబాద్ వెళ్తుంది. సో ఈ క్రమంలోనే ఇటు బలంగా వచ్చింది. మనం చూసుకోవచ్చు, ఈ రోడ్డు కూడా మన డివైడర్ లేదు ఈ రోడ్డు పై, అంటే ఇది 2 వే ఉన్నప్పటికీ కూడా డివైడర్ లేదు. సో చాలా మంది కూడా చొచ్చుకొని వస్తుంటారు, అంటే ఓవర్టేక్ చేసే సమయంలో అయితే చొచ్చుకొని వస్తారు. ఈ క్రమంలోనే టిప్పర్ కూడా ఓవర్టేక్ చేయబోయి ఇక్కడ బస్సును ఢీకొట్టిన అయితే తెలుస్తుంది. మీకు టిప్పర్ ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, టిప్పర్ ఇదేనమాట. టిప్పర్ సంబంధించి కూడా ఇక్కడ టిప్పర్ డ్రైవర్ కూడా ఈ ప్రమాదంలో మృతి చెందాడు. చూస్తున్నారు ఇదే టిప్పర్. సో ఈ ప్రమాదానికి ప్రధాన కారణం టిప్పర్ అని మనం చెప్పుకోవచ్చు. ఇదే టిప్పర్ అన్నమాట. సో రైట్ సైడ్ మొత్తం, ఈ రైట్ సైడ్ అలాగే బస్సు రైట్ సైడ్ మొత్తం ఢీకొనడంతో అయితే అక్కడ బస్సు నుజ్జు నుజ్జు అయింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ క్యాబిన్ సంబంధించి కూడా నుజ్జు నుజ్జు అయింది. ఇదే క్రమంలో ఈ టిప్పర్ లో అయితే కంకర తీసుకెళ్తున్నారు. ఈ కంకర కూడా ప్రయాణికుల మీద పడడంతో అయితే వాళ్ళు స్పాట్ లోనే 17 మంది మృతి చెందారు. చాలా మంది కూడా గాయపడ్డారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 70 మంది ఉన్నారని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రత్యక్ష అంటే బస్సులో ఉన్న వ్యక్తితో కూడా మాట్లాడడం జరిగింది. మేము బస్సులో 70 మంది ఉన్నాం, అసలు సడన్ గా ఆ టిప్పర్ వచ్చి ఢీకొనడంతో ఏం జరిగిందో మాకు తెలియలేదని, తర్వాత ఒక 5-10 మినిట్స్ పోలీసులు వచ్చి తమను బయటకు తీశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు కూడా 21 మంది చనిపోయారు. ఒక ఇద్దరు ముగ్గురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలిసింది. చూడాలి వారి పరిస్థితి ఎలా ఉంటుందో. ప్రస్తుతానికైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ పోలీసులు కావచ్చు, జనాలు కావచ్చు, భారీగా వచ్చి చూస్తున్నారు ఎలా జరిగింది ప్రమాదం అని చెప్పేసి కూడా చూస్తున్నారు. కదా, వీళ్ళంతా కూడా లోకల్ ఏరియా వాళ్ళు అన్నమాట. సో ఇది ఘోర ప్రమాదంగా చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, కొండగట్టు ప్రమాదం కూడా ఈ సందర్భంగా మనం గుర్తు అవసరమవుతుంది. కొండగట్టు ప్రమాదం కూడా దాదాపు 60 మంది కూడా అప్పుడు బస్సు ప్రమాదంలో చనిపోయారు. రీసెంట్ గా కర్నూలు జిల్లా సమీపంలో కూడా బస్సు, ప్రైవేట్ ట్రావెల్ చెందిన బస్సు కూడా కాలిపోయింది. ఆ సందర్భంలో కూడా 19 మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. ఈ వరుస సంఘటనల నేపథ్యంలో అయితే ప్రయాణికులు భయపడిపోతున్నారు, బస్సు ఎక్కాలంటేనే భయపడిపోతున్నారు. కెమెరామెన్ అనంత్ శ్రీనివాస్, చేవెళ్ళ.